హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ panchamukhi sari centre. Ashadam offers one plus one అండి. ధర్మవరం బ్రొకెట్ పట్టు శారీస్, ఫ్రెష్ ఐటమ్, ఎటువంటి మిస్టేక్స్ కూడా ఉండవు. పద్నాలుగు వందల రూపాయలకి వన్ ప్లస్ వన్ అంటే ఏడు వందల రూపాయలు శారీ విత్ బ్లౌజ్ అండి. చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ కలెక్షన్ షోరూంలో కూడా అవైలబుల్గా ఉంది. వీటితో పాటు ఆషాఢ మాసం ఆఫర్లో మన దగ్గర ఎన్నో రకాల వెరైటీస్ అయితే వచ్చినాయి. వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో Website Link ఇవ్వడం జరిగింది. అలాగే డైలీ అప్డేట్స్ కోసం WhatsApp Community link, channel లింక్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు అవ్వచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. రీసెలర్స్కి వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా కొనుక్కోవచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్లో daily parcel service, A N L, T S R T C రకరకాల ట్రాన్స్పోర్టేషన్ ద్వారా విత్ ఇన్ వన్ డేలోనే మీకు హ్యాపీగా స్టాక్ అనేది రీచ్ అయ్యే విధంగా ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ మన దగ్గర ఉంది. ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చెలో వీడియోలోకి అయితే ముందుగా మనం చూపిస్తున్నటువంటి కలర్ కాంబినేషన్ చూసారు కదా, మెరూన్ బార్డర్ కి మనకి లైట్ బ్రింజల్ కలర్ అండి. టిష్యూ రావటం వల్ల ఇక్కడ మనకి బ్రింజల్ కలర్ అనేది కొద్దిగా హైలైట్ అవ్వట్లేదు. ప్రొడక్ట్ కోడ్ వన్ అండి, ప్రొడక్ట్ కోడ్ ఎఫ్పి వన్. ఇక శారీ వ్యూ చూసేద్దాము. చాలా బాగుంటాయి మేడం, పెట్టుబడులకు కానీ పర్సనల్గా వాడటానికి కానీ సెమీ పార్టీ వేర్గా చాలా బాగుంటాయి. చూడండి, నేను ఇలా ఓపెన్ చేస్తున్నాను. ప్రతి ఒక్క శారీ కూడా మీకు ఎలా ఉంటుందనేది ఇక్కడే ఐడియా వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్, అలాగే శారీ మొత్తం కూడా హెవీ బ్రొకెట్ ఇచ్చేసాడు. ఆరెంజ్ కలర్ పళ్ళు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కూడా చూద్దాము. ఇదిగోండి, ఈ విధంగా బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. హ్యాండ్స్కి మనకి ఈ విధంగా బార్డర్ ఇచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చేసాడు. Product code F P one madam. మీరు ఇదే ప్రొడక్ట్తో మీరు పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది ఆన్లైన్లో. Next collection F P two. ఈ sari view green colour combination ఇచ్చాడు. మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చేసి మనకి గ్రీన్ కలరు శారీ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి. ఇదిగోండి, మనకి ఈ విధంగా రెడ్ కలరు పళ్ళు ఇచ్చాడు. అలాగే బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్, హ్యాండ్స్కి కామన్గా బార్డర్ వస్తుంది, brocade blouse. F P two product code పద్నాలుగు వందల రూపాయలు, one plus one offer. Next colour combination F P three, F P three అండి. ఈ కలర్ కాంబినేషన్ కామన్గా మీరు చూసినట్టయితే ప్రతి ఒక్కదానికి మెరూన్ కలర్ బార్డరు లేదా మజంతా పింక్ బార్డర్ ఎక్కువగా ఇస్తున్నాడు.
చూడండి, శారీ మొత్తం కూడా హెవీ బ్రొకెట్, చాలా బాగుంది. చెప్పాను కదా సెమీ పార్టీ వేర్గా, అలాగే మనకి గిఫ్ట్ పర్పస్ కూడా బాగా ఉంటుంది. పళ్ళు, ఇది పళ్ళు అండి, ఫోల్డ్ అయిపోయింది, ఇది పళ్ళు అనమాట. అలాగే brocade blouse. F P three. Next colour combination F P four. ఇక ఈ కలర్ కాంబినేషన్ చూద్దాం. మజంతా పింక్ కలరు బార్డర్ ఇచ్చాడు, ఆరెంజ్ కలర్ పళ్ళు చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు ఇచ్చాడు. బ్రొకెట్ బ్లౌజ్ లోపల ఇన్సైడ్ ఉందండి, ప్రతిదీ కూడా బ్రొకెట్ బ్లౌజే వస్తుంది. F P four. Next F P five. Saree view చూసేద్దామండి. నేను కలర్ కాంబినేషన్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకంటే కొన్ని అయితే ఇందులో లైటు డార్క్గా కనిపిస్తాయి కాబట్టి నేను చెప్తున్నాను. ఎఫ్పి ఫైవ్ పద్నాలుగు వందలు, వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి, ఏడు వందల రూపాయలు శారీ విత్ బ్లౌజు. ఇవన్నీ కూడా వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. రీసెల్లర్కి అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఇదిగోండి పళ్ళు అయితే ఈ విధంగా ఇచ్చేసాడు, రెడ్ కలరు పళ్ళు, brocade blouse. Next colour combination green కలర్కి ఎఫ్పి సిక్స్. ఎఫ్పి సిక్స్ అన్ని ఫ్రెష్ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా మనం ఎటువంటి మిస్టేక్స్ కానీ ఏది ఉండదు. చాలా రోజుల నుంచి ఫ్రెష్ ఐటమ్ నేను చేయట్లేదు కదా, అందరూ కూడా ఫ్రెష్ ఐటమ్స్ కూడా చేయండి సార్, ఈ మధ్యకాలంలో మీరు అసలు చేయట్లేదు అని అనటం వల్ల ashadam ఆఫర్ రాగానే చేద్దామని నేను ఊరుకున్నాను. ఇప్పుడు ashadam offers వచ్చేసినాయి, మంచి ఆఫర్లు వచ్చేసినాయి కదా. ఇదిగోండి ఎఫ్పి సిక్స్ పళ్ళు ఈ విధంగా ఉంటుంది, బ్రొకెట్ బ్లౌజ్. మనకి ఇక్కడ బ్రొకెట్స్ కూడా చూసినట్టయితే ఇక్కడ జకార్డ్స్ వచ్చినాయి కదా, ఈ బ్లౌజ్ కూడా రకరకాల డిజైన్ వచ్చినాయండి. ఒక చోట డైమండ్ షేప్ ఇచ్చాడు, క్రేపర్ ప్యాటర్న్, ఫ్లవర్ ప్యాటర్న్, రకరకాలుగా మనకి ఇక్కడ శారీ క్రియేషన్ బేస్ చేసుకొని ఇవ్వడం జరిగింది. ఇక్కడ గోల్డ్ జరీ యూజ్ చేయకుండా సిల్వర్ జరీ అండి, ఇది మనకి సిల్వర్ జరీ యూజ్ చేశాడు. ఇక నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉంది. మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చాడు, ఒక రకమైన డార్క్ కలరు స్నఫ్ లాగా కూడా ఉంటుంది అనమాట ఇది. ఇదిగోండి ఎఫ్పి సెవెన్, ఇది ఎఫ్పి సెవెన్ అండి. శారీ వ్యూ చూసారు కదా, ఈ విధంగా ఉంది. Next colour combination F P eight. మీకు ఇదే కలర్ కాంబినేషన్ ఇంత ముందు చూసాము, కానీ ప్యాటర్న్ అయితే మారింది మేడం. మనకి ఖచ్చితంగా డిజైన్ అయితే మారుతుంది అనమాట, సేమ్ అదే ఉండదు. కూడా చక్కగా మనకి వ్యూ అర్థమయ్యే విధంగా ఫోల్డింగ్, కుప్పడం ఫోల్డింగ్ ఇచ్చాడు. కానీ ఇది ఒరిజినల్ కుప్పడం కాదు మేడం, మనకి ఫోల్డింగ్ మాత్రమే కుప్పడం. ఇదిగోండి ఎఫ్పి ఎయిట్ బ్లౌజ్, ఇది బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. పళ్ళు ఇది మేడం.
చాలా బాగున్నాయి. ఏడు వందల రూపాయలు. నెక్స్ట్ వెయిట్ అంటారా, మనకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఖచ్చితంగా ఉంటుంది. వెయిట్ గురించి కూడా చెప్తున్నాను, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా దీనికి సంబంధించినటువంటి కలర్ కాంబినేషన్ ఇది కూడా చూసారు. ఇదిగోండి brinjal colour combination. Brinjal colour కాంబినేషన్కి మజంతా పింక్ ఇచ్చాడు. ఎఫ్పి నైన్ ఇదిగోండి పళ్ళు ఇచ్చాడు. ఇదిగోండి పళ్ళు ఈ విధంగా ఆరెంజ్ కలర్ ఇచ్చాడు. బ్రొకెడ్ బ్లౌజ్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతిదీ హ్యాండ్స్కి బ్లౌజ్ బార్డర్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. Next colour combination F P ten. మనకి పట్టు లుక్ వచ్చేస్తాయండి. ఒరిజినల్ ధర్మవరం పట్టు కాదు ఇది, సెమీ ధర్మవరం, కానీ పట్టు లుక్ అయితే ఖచ్చితంగా వస్తుంది. లో బడ్జెట్లో మనకి హెవీ క్వాలిటీలో కూడా ఉన్నాయి మేడం. మన దగ్గర షాప్లో పట్టు శారీస్ అనేది హెవీ క్వాలిటీలో కూడా ఉన్నాయి. ఇదిగోండి పళ్ళు, blouse brocade. Next colour combination F P eleven. Super colour combinations అండి, అన్ని దేనికి అదే అన్నట్టుగా ఉంటాయి, బాగుంటాయి. Fresh item, one plus one offer, Ashadam offer, ఏడు వందల రూపాయలు, పద్నాలుగు వందలు వన్ ప్లస్ వన్ ఆఫర్ అంటే ఏడు వందలు అండి. క్వాలిటీ కూడా చాలా స్మూత్గా బాగుంటుంది మేడం. ఇది ఇదిగోండి చాలా బాగుంటుంది. మొత్తం హెవీ బ్రొకెట్ ఇచ్చాడు, border jacquard border nine inches ఇచ్చేసాడు. షేడ్కి ఒక షేడ్కి అసలు సంబంధం లేదు మేడం. వీడియోలో అన్ని డార్క్ షేడ్స్ అవటం వల్ల, కలర్ కాంబినేషన్స్ బార్డర్ కూడా ఒకటే అవటం వల్ల మనకి ఒకటిగా అయితే ఉండొచ్చేమో కానీ అస్సలు సంబంధం ఉండదు. ఎఫ్పి ట్వెల్వ్ ఇదిగోండి బ్లౌజ్, పళ్ళు ఈ విధంగా ఇచ్చేసాడు. Next colour combination F P thirteen. F P thirteen madam చూడండి, మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చేసాడు, పళ్ళు red colour. F P thirteen. Next colour combination F P fourteen. Colour combination ఇలా నేను ఓపెన్ చేస్తుంది, ఇంతవరకు ఓపెన్ చేస్తున్నాను మేడం. ఆల్మోస్ట్ మీ కలర్ కాంబినేషన్ ఐడియా వస్తుంది. అలాగే ఇంకా పళ్ళు బ్లౌజు కూడా మన కాంట్రాస్ట్ ఇచ్చేస్తున్నాడు. బ్లౌజ్ ఖచ్చితంగా బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఎఫ్ఏ ఫోర్టీను. ఇవన్నీ కూడా వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. రీసెల్లర్స్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. వీడియో కాల్ వేయని వెంటనే కూడా పేమెంట్ అయితే వేసేయండి మేడం రీసెల్లర్స్. ఇక next colour combination F P fifteen. F P fifteen ఇదిగోండి ఈ విధంగా అయితే మనకు ప్యాటర్న్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్స్ అన్ని చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయి madam. Fourteen hundred one plus one offer. ఈ కలెక్షన్ షోరూంలో కూడా అవైలబుల్గా ఉంది. అలాగే లోకల్ వాళ్ళు ఎవరైనా సేమ్ ప్యాటర్న్ సేమ్ డిజైన్ కావాలి అని అనుకుంటే మీరు వెబ్సైట్లో పర్చేసింగ్ చేసి బై హ్యాండ్ డెలివరీ అని మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది రిటర్న్ ఇచ్చేస్తాము. Next colour combination F B sixteen.
సిక్స్టీన్ ఇదిగోండి, పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ మేడం, నేను చూపిస్తుంది బ్లౌజ్. ఇది పళ్ళు, ఇది పళ్ళు. మనకి సేమ్ ఫోల్డింగ్లోనే కాస్ట్లీలో ఉన్నాయి, అవి ప్యూర్ అండి. ఇవైతే ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి. ఇది ప్రెజెంట్ దీని కాస్ట్ మన దగ్గర wholesale ప్రైస్ అయితే ఏడు వందలు. F P seventeen, F P seventeen madam చూడండి. శారీ మొత్తం కూడా మనకి హెవీ బ్రొకెట్ అనేది రావడం జరిగింది. మనకి శారీ మొత్తం కూడా హెవీ బ్రోకెట్ ఇచ్చేసాడు. డైమండ్ షేప్లో మిడిల్ పార్ట్లో బుట్టా తీసుకున్నాడు. అలాగే ఇది పళ్ళు ప్యాటర్ను. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కూడా బ్రోకెటే ఇస్తాడు. Next colour combination F P nineteen, F P nineteen చూడండి, మంచి పింక్ కలర్ ఇచ్చాడండి. F P nineteen maroon colour border ఇచ్చేసాడు. జకాట్ బ్లౌజు, పళ్ళు కూడా రిచ్ పళ్ళునే వస్తుంది. ఇక ఫైనల్ ఎఫ్పి ట్వంటీ. టోటల్గా నేను ట్వంటీ డిజైన్స్ అయితే చూపించానండి. ఇది last final F P twenty, green colour కాంబినేషన్కి రెడ్ కలర్ పళ్ళు. ఇది బ్లౌజ్ ఈ విధంగా బ్రొకెట్ వస్తుంది. హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుంది మేడం. సెమీ పార్టీ వేర్గా చాలా బాగుంటుంది. Fourteen hundred one plus one offer. Quality అయితే చాలా బాగుంటుంది మేడం, ఎక్సలెంట్గా ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. మనకి ఏదైనా సరే వీడియోలో తక్కువదైనా ఎక్కువదైనా ఒకేలా కనిపిస్తుంది కదా మేడం. నేను అందుకే ఇంత వివరంగా వరకు షేర్ చేసినటువంటి ధర్మవరం బ్రొకెట్ పట్టు పద్నాలుగు వందల రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫర్.
కదా మేడం, ఇప్పటి వరకు.
ఈ కలెక్షన్ షోరూంలో కూడా అవైలబుల్గా ఉంది. ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేయాల్సి ఉంటుంది. మన షాప్ అడ్రస్ మొగల్ రాజపురం జమ్మి చెట్టు సెంటర్, పీవీపీ మాల్ రోడ్లో ఉంటుంది మేడం. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.